మిత్రుల నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1973లో శోభన్ బాబు గారు నటించిన చిత్రాలు మనం చూస్తే ఆయనకి జీవన తరంగాల చిత్రం చాలా పెద్ద హిట్గా నిలిచింది. ఆ తర్వాత శారద, మరికొన్ని చిత్రాలు ఉన్నాయి. కానీ జీవన తరంగాలు ఒక నవలా చిత్రంగా ప్రేక్షకుల మన్ననలను పొందింది. అందరికీ తెలుసు, యద్దనపూడి సులోచనారాణి గారి నవల జీవన తరంగాలు అదే పేరుతోటి ఆ సినిమాని కూడా నిర్మించారు. ఆంధ్రజ్యోతిలో సీరియల్గా వస్తున్నప్పుడే ఈ సీరియల్కి చాలా పాపులారిటీ ఉండేది. చాలామంది ఎదురు చూస్తూ ఉండేవారు. సినిమాని ఎలా తీస్తారా అని చెప్పి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉండేవారు. అయితే మొదటగా రామానాయుడు గారి ఈ సినిమాని అక్కినేని గారితో తీద్దాం అనుకున్నారు. అయితే అక్కినేని గారితో తీద్దాం అనుకున్నప్పుడు అక్కినేని గారి శ్రీమతి అన్నపూర్ణ గారు ఈ నవల చదివి ఇది అక్కినేనికి అంతగా నప్పదు అని చెప్పారట. దాంతో అక్కినేని రామానాయుడు గారు చెప్పేశారట, ఈ సినిమాలో నేను నటించలేను అని చెప్పి. అయితే ఈ సినిమా బహుశా కొంచెం హీరోకున్న నెగిటివ్ షేడ్స్ వలన మరి సినిమా ఆడుతుందో లేదో అనేటువంటి ఒక సందేహాన్ని కూడా నాగేశ్వరరావు గారు వ్యక్తపరిచారట. కానీ రామానాయుడు గారికి జీవన తరంగాలు నవలంటే చాలా ఇష్టం. ఆయనకి ఎట్లా అన్నా దీన్ని నిర్మించాలి అనుకున్నారు. అందుకని ఆయన ఈ సినిమాని మనకి కలర్లో నిర్మించలేదు, బ్లాక్ అండ్ వైట్లో తీశారు. తక్కువ బడ్జెట్లో ఈ సినిమాని తీశారు. అప్పుడు ఆయన శోభన్ బాబు గారిని సంప్రదించారు. శోభన్ బాబు గారు ఆయన వెంటనే ఒప్పుకున్నారు. అంటే ఈ సినిమా జీవన తరంగాలు నవల కనుక చదివిన వాళ్ళకి అందులో ఉండేటువంటి పాత్రలు వేణుగోపాలరావు గారు కానీ, రోజా కానీ, విజయ్ కానీ, అనంత్ కానీ, చందు, అతనే జేమ్స్, లావణ్య, ఈ పాత్రలన్నీ కూడా ఆ సంవత్సరం ఆ 72, 73 పీరియడ్లో చాలామందికి గుర్తుండిపోయాయి. అప్పుడు నేను మేబీ 12 ఏళ్ల వయసు కుర్రవాడిని. అప్పుడు సీరియల్ నాకు బాగా గుర్తులేదు, కానీ సినిమా మాత్రం నాకు బాగా గుర్తు. మళ్ళీ ఈ సినిమా గురించి చెప్పాల్సి వస్తే బందర్లో కృష్ణకిషోర్ థియేటర్లో వచ్చింది. ఒక పెద్ద కటౌట్ ఉండేది, శోభన్ బాబు వాణిశ్రీల కటౌట్, చాలా పెద్ద కటౌట్ పెట్టారు. నాకు తెలిసి శోభన్ బాబు సినిమాల్లో 100 రోజులు నడిచినటువంటి ప్రథమ చిత్రం బహుశా బందర్లో జీవన తరంగాలేమో. ఓకే, అది పక్కన పెట్టేస్తే, బందర్ కబుర్లు పక్కన పెట్టేస్తే, జీవన తరంగాలు చిత్రంలో మీ పాత్రలు చూస్తే వేణుగోపాలరావు గారి పాత్రకి గుమ్మడి ఎంత అద్భుతంగా చేస్తారు. ఆయన ఏ పాత్ర అయినా చేస్తారనుకోండి, అచ్చుదిద్దినట్టుగా ఉంటారు. వేణుగోపాలరావు అనే వ్యక్తి ఇలాగే ఉంటే అలాగే ఉంటారని. అలాగే రోజా ఒక ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి పాత్ర. యద్దనపూడి గారి నవలన్నింటిలో కూడా మనం గమనిస్తే హీరోయిన్లు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. సో మరోమారు వాణిశ్రీ ఆ ఆత్మవిశ్వాసాన్ని రోజా పాత్ర ద్వారా ప్రకటిస్తారు. అనంత్ పాత్రకేమో చంద్రమోహను, విజయ్ పాత్రకేమో శోభన్ బాబు గారు నటించడం జరిగింది. జేమ్స్ అలాగే చందు చంద్రం ఈ పాత్రకి కృష్ణరాజు నటించారు. చాలామంది ఇందులో పాత్ర నిడివి నవలతో పోలిస్తే తక్కువ ఉంది కదా, కృష్ణరాజు గారు ఎందుకు వేశారా అని అనుకున్నారు. కానీ ఆ పాత్రకి కథలో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ వల్ల ఆయన నటించినట్టుగా అనిపిస్తుంది నాకు. అలాగే లావణ్య ఒక ట్రెండీ యువతిగా అప్పట్లో లక్ష్మి పోషించినటువంటి పాత్ర కూడా చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పాత్రలో ఉన్నటువంటి మిగిలిన వాళ్ళు కూడా చాలా బాగా నటించినటువంటి చిత్రం ఇది. తాతినేని రామారావు గారి దర్శకులు. ఆత్రేయ చిత్రానువాదం అంటే స్క్రీన్ ప్లే సమకూర్చారు. సంభాషణలు ఆయన పినిశెట్టి కలిసి సంభాషణలు సమకూర్చారు. జేవి రాఘవులు గారు సంగీత దర్శకత్వం చేశారు. బహుశా ఆయన సురేష్ ప్రొడక్షన్స్లో చేసినటువంటి ఏకైక చిత్రమేమో. జేవి రాఘవులు గారు అప్పటికే ఘంటసాల గారి దగ్గర అసిస్టెంట్గానో అసోసియేట్గానో ఉంటుండేవారు. అందుకని మనం చూస్తే 5 పాటలు ఉన్నాయి. 5 పాటలు 3 పాటలు అంటే 2 డ్యూయెట్లు ఒక సోలో ఘంటసాలే పాడారు. ముఖ్యంగా ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు స్వంతము, ఎంతవరకు ఈ బంధము, ఏం పాట అండి, మర్చిపోగలం ఆ పాటని. పాట వినటం ఒక ఎత్తు అయితే మొత్తం ఒక ఫిలసాఫికల్గా ఉండేటువంటి ఈ పాట మనం సినిమాలు చూసినా కూడా ఒక దాంట్లో ఒక డెప్త్ అంటారే, ఆ చిత్రీకరణలో ఒక డెప్త్ కూడా మనకు కనిపిస్తుంది. కడుపు చించుకు పుట్టేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు అనేటువంటి ఈ లిరిక్ చాలా హాంటింగ్గా ఉంటుంది. అలాగే ఇందులో ఉన్నటువంటి ఇది సరే ఒక ట్రాజిక్ సాంగ్ అనుకుంటే, ఈ అందానికి బంధం వేశాను ఒకనాడు అనేటువంటి పాట ఉంటుంది. బృందావన్ గార్డెన్స్లో శోభన్ బాబు వాణిశ్రీలపై చిత్రీకరించినటువంటి డ్యూయట్. అందులో నాకు నచ్చింది ఏంటంటే, మీరు గమనించండి, మధ్య మధ్యలో స్లో మోషన్లో వాణిశ్రీ శోభన్ బాబు గారు ఇద్దరు కూడా ఎగురుతూ ఉంటారు. I think చాలా బాగా వెంకటరత్నం గారు సినిమాటోగ్రఫీ చాలా బాగా క్యాప్చర్ చేశారేమో ఆ దృశ్యం అని చెప్పి అనిపిస్తుంది. అప్పట్లో నారాయణ రెడ్డి గారు రాసినటువంటి నందామయ గురుడు నందామయ కుందామయ తెలుసుకుందామయ అనేటువంటి పాట సంచలనం ఆ రోజుల్లో. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది వెంటరాదు, చాలా గమ్మత్తుగా ఉంటుంది లిరిక్. ఆ పాట కూడా చాలా పేరొందినటువంటి పాట. ఉడతా ఉడతా ఊచ్ ఎక్కడికి వెళ్తా ఊచ్ అనేటువంటి పాట, ఈ పాట కూడా చాలా బాగుంటుంది. ప్లస్ ఓ డ్రామా, సినిమాకి కావాల్సినటువంటి డ్రామా నాకు అనిపించింది చాలా అద్భుతంగా ఉంటుంది. సినిమాలో ఫోటోగ్రఫీ బాగుంటుంది, ఈ సినిమాలో అంతకుముందు వసంత మాలిగే అంటే ప్రేమ్ నగర్ తమిళ్ వెర్షన్ కోసం వేసిన సెట్నే జీవన తరంగాలు చిత్రానికి ఉపయోగించుకున్నట్ట. బ్లాక్ అండ్ వైట్లో ఉన్నా కూడా మీకు ఎక్కడా ఇదిగా అనిపించదు. ప్రతి ఫ్రేమ్ కూడా చాలా బాగుంటుంది. సంభాషణలు ముఖ్యంగా అంటే హీరో హీరోయిన్లు, అటు విజయ్ పాత్ర ఇటు రోజా పాత్ర వాడిగా వేడిగా సంభాషణలు ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకోవటం అనేటువంటిది శోభన్ బాబు కానీ వాణిశ్రీ గారు కానీ చాలా బాగా చెప్తారు. అలాగే ఇద్దరు బ్రదర్స్ మధ్య ఉండే బాండింగ్, అలాగే బాండింగ్తో పాటు అప్పుడప్పుడు వాళ్ళ మధ్య వచ్చే విభేదాలు, ఈ రెండు కూడా శోభన్ బాబు చంద్రమోహన్ వాళ్ళు బహుశా నిజ జీవితంలో చాలా దగ్గర ఫ్రెండ్స్ అవటం వల్లేమో వాళ్ళిద్దరి మధ్య ఒక ఆ బ్రదర్హుడ్ అనేది చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా నాకు ఎందుకో శోభన్ బాబు ఆయన బెస్ట్ ఆఫ్ his కెరీర్లో ఉన్నటువంటి సమయం 73. ఈ సినిమాలో నిజంగానే ఆయన శోభన్ బాబు గారి డైలాగ్స్ చూస్తే మనం ఆయన డైలాగ్లో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆయన గట్టిగా మంత్రస్థాయిలో అంటే పై స్థాయిలో చెప్పరు, ఒక ఫ్లోలో చక్కగా వెళ్తుంటాయి. ముఖ్యంగా గుమ్మడి పాత్ర పడేటువంటి సంఘర్షణను అర్థం చేసుకునే వ్యక్తిగా శోభన్ బాబు చాలా బాగా చేస్తారు. అలాగే హీరోయిన్ పట్ల మొదట దురుసుగా ఉండి తర్వాత హీరోయిన్ అర్థం చేసుకుని హీరోయిన్కి అండగా నిలిచేటువంటి పాత్ర హీరోది. సో దాదాపు మొదటి హాఫ్ అంతా కూడా కొంచెం దురుసుగా ఉండేటువంటి పాత్ర. ఈ రెండు షేడ్స్ని కూడా శోభన్ బాబు చాలా బాగా ప్రదర్శిస్తారు. సో అలా జీవన తరంగాలు 1973 ఏప్రిల్ 20న విడుదలైంది. ఇంకో విచిత్రం చెప్పమంటే అప్పుడు వెంట వెంటనే వరుసగా 3 సినిమాల్లో వాణిశ్రీ నటించారు. ఆ 73 మార్చిలోనే మనకి బంగారు బాబు సినిమా వచ్చింది, అందులో వాణిశ్రీ హీరోయిన్, అది కూడా పెద్ద హిట్. మార్చి 29న దేశోద్ధారకులు సినిమా వచ్చింది, దేశోద్ధారకులు సినిమాలో కూడా వాణిశ్రీ హీరోయిన్. ఏప్రిల్ 20న జీవన తరంగాలు చిత్రం వచ్చింది, జీవన తరంగాల చిత్రంలో కూడా వాణిశ్రీ హీరోయిన్. ఈ 3 చిత్రాల్లో 3 వైవిధ్యమైన పాత్రలు పోషించిన ఆవిడ జీవన్ తరంగాలలో రోజా పాత్రలో ఒదిగిపోయిన తీరు ఆ మిగిలిన 2 సినిమాల్లో కనపడదు. ఒక అద్భుతమైనటువంటి అంటే నవరసాలు ఆవిడ కోపం చూపిస్తారు, ప్రేమ చూపిస్తారు, కరుణ చూపిస్తారు, ఆవేశం చూపిస్తారు. ఇట్లా అన్ని రకాల ఎమోషన్స్ని కూడా వాణిశ్రీ జీవన తరంగాల చిత్రంలో పలికించారేమో అని చెప్పి అనిపిస్తుంది. అందుకని నాకు అనిపించింది ఇట్లాంటి డ్రామా ఉన్న సినిమాలు బహుశా తెలుగులో ఇప్పుడు లేవు. కానీ ఒక నవల అంటే తెలుగు సినిమా అప్పట్లో తెలుగు నవలలు చిత్రాలుగా రూపొందుతున్నటువంటి ఒక సమయం. ఆ సమయంలో బ్రహ్మాండమైనటువంటి కుటుంబ కథలు, ఇంటిల్లిపాది హాయిగా చూడదగ్గ సినిమాలు వచ్చినటువంటి కాలం. అందుకనే ఆ సినిమా నాకు బాగా గుర్తుండిపోయింది. మళ్ళీ ఒకసారి యూట్యూబ్లో చూస్తే క్వాలిటీ చాలా, అంటే యూట్యూబ్లో వచ్చిన సినిమాలన్నీ కూడా అంత గొప్ప క్వాలిటీని కలిగి ఉండవు. కానీ జీవన తరంగాలు చిత్రం మాత్రం చక్కటి క్వాలిటీ, డైలాగ్స్ కానీ, మీకు ఆ సీన్ టు సీన్ ట్రాన్సిషన్ కానీ, అలాగే ఫోటో కెమెరా పనితనం కానీ, మనం థియేటర్లో చూసినటువంటి అనుభూతి మీరు మొబైల్లో చూసినా టీవీలో చూసినా కలుగుతుంది. అలా 73లో 12 కేంద్రాల్లో ఈ సినిమా 100 రోజులు జరుపుకుంది. ఆ 12 కేంద్రాల్లో బందర్ ఉంది, అంటే మచిలీపట్నం కూడా ఒక కేంద్రం. ఆ మచిలీపట్నంలో కూడా 100 రోజులు పండగ జరిగింది అంటే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అని చెప్పుకోవాలి. తర్వాత నెల్లూరు, హైదరాబాద్ కేంద్రాల్లో షిఫ్ట్స్ ద్వారా దాదాపు 250 రోజులు ఈ సినిమా ప్రదర్శించబడింది. ఇప్పటికీ కూడా పాతతరం వాళ్ళందరూ గుర్తు చేసుకునేటువంటి నవలా చిత్రాల్లో ఒకటిగా జీవన తరంగాలు ఎప్పుడూ గుర్తుండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.